కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ జూడీ బ్రాడీ రాసిన ఐ వాంట్ ఏ వైఫ్ అనువాద కథ. మొన్న సుబ్బారావు కనిపించాడు. నమస్తే చెల్లమ్మా అని ఉత్సాహంగా పలకరించాడు. ఏమిటి సంగతి అని అడిగితే, డివోర్స్ అయిపోయిందట, మంచి అమ్మాయి ఉంటే చూడమ్మా పెళ్లి చేసుకుంటాను అన్నాడు. మళ్ళీ మనవాడికి మంచి భార్య కావాలట. నేను కూడా ఒకరికి భార్యనే, ఇద్దరు పిల్లల తల్లిని కూడా. కానీ ఈ సుబ్బారావు శాల్తీ తగిలినప్పటి నుంచి నా బుర్రలో కూడా ఒక పురుగు తొలుస్తూ ఉంది, నాకు కూడా ఒక భార్య ఉంటే ఎంత బాగుంటుంది అని. అవును, మీరు సరిగ్గానే విన్నారు, నాకు కూడా ఒక భార్య ఉంటే ఎంత బాగుంటుంది అనే అన్నాను. ఎందుకంటారా? చెప్తా వినండి. నాకు భార్య కావాలి. నేను మళ్ళీ ఏ ఉస్మానియాలోనో సెంట్రల్ యూనివర్సిటీలోనో చేరి నా చదువును తిరగదోడి సరిగ్గా చదివి ఆ చదువుతో నాలుగు డబ్బులు సంపాదించే యోగ్యతను తెచ్చుకొని నా కాళ్ల మీద నేను నిలబడదలుచుకున్నాను. అందుకని నాకు భార్య కావాలి. నేను తెల్లవారి పుస్తకాలు పట్టుకొని చదువుకోవడానికి పోతే నా పిల్లలను నాన్నా కన్నా అంటూ నిద్రలేపి ముద్దు చేసి బాత్రూంలో ఫలానాది కడిగి బ్రష్ చేయించి స్నానానికి శుభ్రంగా ఒళ్ళు రుద్ది బ్రెడ్ తినిపించి స్కూల్ బ్యాగులు ఈ భుజాన ఒకటి ఆ భుజాన ఒకటి తగిలించుకొని మెట్లు దిగి బస్సు దాకా నడిచి పిల్లల్ని జాగ్రత్తగా ఎక్కించి మరీ వచ్చే భార్య కావాలి. వాళ్ళు అమ్మ జ్వరం అనగానే హాస్పిటల్కి ఫోన్ కొట్టి పలానా డాక్టర్ అపాయింట్మెంట్ ఉందేమో చెప్తారా అండి అని వినమ్రంగా అడిగి అపాయింట్మెంట్ తీసుకొని ఆగమేఘాల మీద తీసుకెళ్లే భార్య కావాలి. పంటి నొప్పి అనగానే ఊబర్ బుక్ చేసి అమీర్పేట దాకా వెళ్ళి మంచి డెంటల్ హాస్పిటల్లో చూపించి ఆ వ్యవహారం పూర్తిగా తమిల్చుకుని వచ్చే భార్య కావాలి. అమ్మా, నా ఫ్రెండ్ ప్రహ్లాద్ గాడు వాళ్ళ నాన్నతో కలిసి సమ్మర్కు సింగపూర్ వెళ్తున్నాడంట అని చిన్నబుచ్చుకుంటే, వెళ్తే వెళ్ళని అమ్మా, మనం ఎంచక్క మీ నాయనమ్మ వాళ్ళ ఊరు జగ్గయ్యపేట వెళ్తాం కదా అని వాళ్లలో సంతోషము ఆత్మవిశ్వాసము నింపి వాళ్లను తలెత్తుకు తిరిగేలా చేసే భార్య కావాలి. నేను వెళుతూ వెళుతూ ఒక్క క్షణం గడప దగ్గర నిలబడి ఏదైనా సాయం కావాలా అని మాట వరుసకు అడిగితే, ఇవన్నీ ఎప్పుడూ ఉండే తలనొప్పులేలేండి, మీకెందుకు, మీరెళ్ళండి అంటూ చిరునవ్వు చెదరకుండా చెప్పే భార్య కావాలి. అయితే ఆమె కాస్తో కూస్తో ఉద్యోగం కూడా చేయాలండోయ్. అయితే ఆఫీస్కు ఇలా వెళ్ళి అలా వచ్చేయాలి. లేట్ అవర్స్ గీట్ అవర్స్ జాంతానై. కావాలంటే ఓ గంట పని తగ్గించుకొని నా కోసం నా పిల్లల కోసం టైం స్పెండ్ చేస్తూ ఉండాలి. అలాంటి భార్య నాకు కావాలి. ఇక నాకు కావాల్సిన భార్య నుంచి నేను కాసింత వంటను ఆశించడం తప్పంటారా? రొయ్యలు వంకాయలు కలిపి రుచిగా తియ్యకూర చేసే భార్యను, మిరియాల చారు కాసినప్పుడు తప్పకుండా గుర్తుపెట్టుకుని వడియాలు వేయించి ఇచ్చే భార్యను, ఈ మనిషికి లేత సొరకాయ కూరంటే మహా ఇష్టం సుమండి అంటూ తెచ్చి కాసింత పాలు పోసి వండిపెట్టే భార్యను కోరుకోవడంలో ఏదైనా అత్యాశ అవుతుందంటారా?
నాకు కష్టం కలగకుండా, పిల్లలకు అంతరాయం కలగకుండా, విసుక్కోకుండా, జిడ్డోడే మొహంతో కనిపించకుండా, ఇప్పుడే స్నానం చేసి రెడీ అయినట్టుగా వంట చేసుకుంటూ కనిపించే భార్య కావాలి. ఇక డీమార్ట్కురా, మోరుకురా, మెట్రోకిరా అంటూ ఆమె పిలిచేది లేదు, నేను వెళ్ళేది లేదు. ఇంటికి ఏ ఏ సరుకులు కావాలో, ఏమేమి అవసరమో తెలుసుకుని తెచ్చుకునే భార్యే నాకు కావాలి. అయితే ఈ మాదిరిగా ఇంటి పనులన్నీ చేసుకుంటూ తన లోకంలో తాను ఉంటానంటే పెద్దగా అభ్యంతర పెట్టను. కానీ నాకింత నడుం పట్టేసినప్పుడు, మెడ పీకేస్తూ ఉన్నప్పుడు, పడిసెంతో ముక్కు ఎర్రగా అయిపోయి చిర్రుబుర్రులాడుతున్నప్పుడు పరిగెత్తుకుని వచ్చి ఆగమాగమైపోయి అయ్యయ్యో ఏమిటండి ఇలా అయిపోయారు అంటూ నా కోసం లీవ్ పారేసి నా నొప్పిని తన నొప్పిగా భావించి కూర్చునే భార్య కావాలి. అంతేనా? ఇంటి శుభ్రత పట్ల తనకు పట్టింపు ఉండాలి. నా ఇంటిని నేను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకుంటాను, దీనికి ఎవ్వరి సాయమూ అక్కర్లేదు అనే ఓర్పు, ఆత్మాభిమానం ఉండే భార్య నాకు కావాలి. ఇక సంవత్సరానికి ఒకసారి అరకో హార్సలీ హిల్సో నేను బయలుదేరదీస్తాను కదా, అప్పుడు ఆయ్ పిల్లలు నాన్నగారిని డిస్టర్బ్ చేయకండి అంటూ వాళ్లను బంతాటకు దూరం తీసుకెళ్ళి నన్ను మాత్రం చెట్టు కింద రిలాక్స్డ్గా పడుకొని కొబ్బరి నీళ్లు తాగేలా చేసే మంచి భార్య నాకు వాంఛితం. ఇక సంఘంలో నా మర్యాద నిలబెట్టే భార్యగా ఆమె ఉండాలని ఎవరు మాత్రం కోరుకోరు చెప్పండి. గెస్టులు వస్తారనగానే టపటపా ఇల్లు సర్దేసి, సోఫా కవర్లు మార్చేసి, ఫ్లవర్ వాజ్లో కొత్త పూలు పెట్టేసి, రూమ్ స్ప్రే కొట్టేసి, పిల్లలు బుద్ధిగా ఉండాలమ్మా అని వాళ్లకు జాగ్రత్తలు చెప్పేసి, ఎవరెవరికి ఏ పదార్థమో ఇష్టమో కనుక్కొని వండి పెట్టేసి, డ్రింక్లోకి స్నాక్స్ కావాలా, ఇంకా ఏమైనా కావాలా అంటూ కర్టెన్ పట్టుకుని అడిగేసి, యాస్ట్రేలను తలతల్లాడేటట్టు టీపాయ్ మీద పెట్టేసి, గెస్టులు వచ్చాక ప్రతీ మాటకు అనుమతి కోసం నా వైపు చూస్తూ నా మనసుకు నచ్చే విధంగా మసలే భార్య నాకు కావాలి. ఒక్కోసారి బోర్ కొడుతుందోయ్, ఫ్రెండ్స్తో పోతున్నా, రాత్రికి రాను అనంటే అదెంత మాట, అలాగే అనే భార్యను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకో విషయం, రాత్రిపూట ఊహు అనో నోనో అనే భార్య మాత్రం నాకు నచ్చదు. పిలిచినప్పుడు రావాలి, చెప్పినట్టు వినాలి. నేను టీవీ చూసి చూసి సెల్లులో గడిపి గడిపి ఏ అర్ధరాత్రో ఒళ్ళు విరుచుకొని వెళ్ళి లేపితే తను గాఢ నిద్రలో ఉన్నా నిద్ర కళ్ళతో అయినా సరే రావాలి. మరోటండోయ్, నాకు మూడు లేనిప్పుడు మాత్రం పిలవకూడదు.
తనకు నేను కావాలనుకున్నప్పుడు పిలవకూడదు. అలా చేస్తే నాకు చాలా చెడ్డ కోపం వస్తుందని గ్రహించి మసలుకునే భార్యను నేను తప్పకుండా ప్రశంసిస్తాను. సరే, నా చదువు అయిపోయింది, ఉద్యోగం వచ్చేసింది, డబ్బులు వస్తున్నాయి, ఇక నోరు మూసుకొని ఇంట్లో కూర్చో, నన్ను నా పిల్లల్ని చూసుకో అని అంటే అలాగేనండి అంటూ పల్లెత్తు మాట కూడా అనని భార్య నాకు కావాలి. సరే సరే, ఇది కూడా చెప్పేస్తున్నా. ఇన్ కేస్ నాకు ఈ భార్య కంటే ఇంకో మంచి భార్య కాదగ్గ అమ్మాయి కనిపించిందే అనుకోండి, ఈమెను వదిలిపెట్టి ఆమెతో కొత్త జీవితం ప్రారంభించాలనే అనుకున్నాననుకోండి, అప్పుడు నేను ఎల్లెల్లవా అని ఇంటి నుంచి గెంటేస్తే, డైవర్స్ ఇచ్చేస్తే, నీ చావు నువ్వు చావు అని తేల్చి చెప్పేస్తే, ఆ మాత్రం త్యాగం తన బాధ్యతగా భావించి నా కొత్త జీవితం కోసం పిల్లల్ని తీసుకొని కిక్కురుమనకుండా నిష్క్రమించే ఉత్తమురాలైన భార్య నాకు కావాలి, తప్పకుండా కావాలి. భార్య వల్ల ఇన్ని సౌలభ్యాలుండగా భార్యను మీరు మాత్రం వద్దంటారా, నేను మాత్రం వద్దంటానా చెప్పండి? జూడీ బ్రాడీ గారు రాసిన అనువాద కథ ఇది. అమెరికన్ స్త్రీ హక్కుల కార్యకర్త జూడీ బ్రాడీ రాసిన వ్యంగ్య రచన ఐ వాంట్ ఏ వైఫ్. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.